ఎందుకంటే అతను 20 సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను భర్త ఉన్నప్పటికీ కూడా ఆమెను తన సొంత భార్యగా చేసుకొని మళ్ళీ ఇంకో మహిళను అనవసరంగా ఆమె చేతి పట్టుకొని రెండో భార్య చేయడానికి ఇట్లా ఎంతమంది ఆదివాసీ మహిళను తన బానిసలుగా చేసి భార్యలుగా చేయబోతున్నారా, లేకపోతే తన లొంగుబాటు చేసి ఇట్లా ఎంతమంది అమ్మాయిలను చెడగొట్టాలని ఉద్దేశంతో వీళ్ళు ఇట్లా చేస్తున్నారో అది తెలియదు. కాకపోతే ఇవాళ మనము మగ్దుం గారికి ఇష్టపెడితే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం కూడా అదే దారి పాల్పడతారని మేము ఆవేదనతో ఇక్కడ ఈ రోజు ధర్నా కఠినంగా నిర్వహిస్తున్నాము. లేకపోతే ఈ ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలకు ఇది అలవాటవుతున్నది. కాబట్టి మా యొక్క పెద్ద డిమాండ్ ఏమంటే 1970 తర్వాత ఎవరైతే ముస్లిం ఇక్కడ jainoor వాసులుగా నివాసం ఏర్పాటు చేసిండ్రో వాళ్లకు వెంటనే తొలగించాలని మా యొక్క పెద్ద డిమాండ్.